సభకు విచ్చేయించినటువంటి పెద్దలు, పుణ్య పురుషులు, పండితులు, వాచాస్పతులు, మృత్యుంజయులు వీరందరికీ కూడా ద్వాదశ నమస్కారములు. అలాగనే ఈ సభకు విచ్చేయించినటువంటి మాతృమూర్తులందరికీ కూడా అఖండ పరిపూర్ణ నమస్కారములు. ఇప్పుడు వరకు చాలా మంది చెప్పుకున్నారు. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు సద్గురు స్వామి కరుణా కటాక్ష వీక్షణాక్షణాక్ష ఎట్లా ఉంటాయి ఇది కూడా చూద్దాం. మరి ఇంతవరకు పెద్దలు వారి వారి అనుభవములు చెప్పుకున్నారు. మరి ఇప్పటి వరకు చాలా మంది చెప్పినప్పటికీ నా ఇలా ముఖ్యమైన ఉద్దేశాలు కూడా చాలా మంది సందేహాలు ఉన్నాయి. ఆ ఎవరు కూడా విడదీయ విడదీయలేదు. ఇది ఏమి కూడా కాదు, చిన్న ఉదాహరణ. మన పెద్దలు ఎప్పటి నుంచో చెప్పుకొస్తున్నారు. ఇది శాస్త్రాల్లో కూడా ఉన్నది, మన పెద్దల వాక్యానుసారముగా ఉన్నది. అంటే ఏమిటంటే, ఒక గ్లాసులోని పాలు నీరు కూడా కలిసి ఉంటే అవి ఎలా ఉంటాయి? పాలులాగానే ఉంటాయి, కానీ నీరులా కనబడదు. అయితే ఈ పాలులా ఉన్న దాన్ని ఇక్కడ ఉన్న పెద్దలు కానీ మనం కానీ ఎవరు కూడా విడదీయలేము అంటారు. కానీ అంశాలు ఎక్కడో ఉంటాయట, అవి వచ్చి విడదీస్తాయి అని చెప్పడం ఎందుకంటే చాలా చోట్ల విన్నాము. సరే, పెద్దలు విడదీయలేరు, మరి అంశాలు విడదీస్తాయి కదా. మరి ఇప్పుడు అంశ చూద్దామంటుంటే మనం చూడలేదు. అంశ అంటే ఉంటే మనకు తెలియదు, మన పేరులోనే ఉంది అంశ, కానీ మనం చూడలేదు. అయితే ఇప్పుడు అంశ లేనప్పుడు మరి ఎందుకంటే మనకి మరి ఇందులో మరి సందేహం ఉంది కదా, మరి మరి సందేహ నివృత్తి ఎలాగవుతుంది అనేది చాలా మందికి ఉన్నది. ఆ సందేహం అంటే అసలు పాలు నీరు అంటే ఏమిటి? ఒక గ్లాసులో ఎందుకంటే పాలులాగే కనపడడం ఏమిటి? పెద్దలు విడదీయనిది అంశాలు వచ్చి విడదీయడం ఏమిటి? ఈ భావన ఎందుకంటే చక్కగా ఉండాలి. అంటే ఆ పాలు నీరు అంటే ఏదో కాదు, మనం చెప్పేది ప్రబోధే. మనం చెప్పేది బోధ ఉపన్యాసం ఎలా ఉండదు? ఇది బోధ రూపంలో వెళ్ళిపోతూ ఉంటాయి మనకు. ఎందుకంటే మన తప్పులు మనకు తెలియపడవు. మనం చేసే తప్పుల్లో ఎలా ఉంటుంది? ఇది బోధలాగే ఉంటుంది, ఇందులో తప్పు ఉంటుంది, ఒప్పు ఉంటుంది. కానీ విన్నట్టు వాళ్ళకి ఎలా ఉంటుంది? ఇది బోధ రూపంగా ఉంటుంది. కానీ దీన్ని ఎవరు విడదీస్తారంటే పెద్దలంటే ఏంటి, ఎవరు ఉన్నామంటే అంశాలని ఇదిగో కూర్చున్న మహానుభావుడు ఎవరంటే మన చెల్ల ఆదినారాయణ. తర్వాత ఉన్నటువంటి వారు ఏంటంటే మన పాలకొండ అప్పన్నాయుడు గారు, మన కొప్పనాథ బాలకృష్ణ వారు, వీరే అంశలు. ఈ వేదిక మీద ఉన్న అంశాలు వీరు. ఈ చెప్పేది ప్రబోధకుడి యొక్క ప్రబోధ ఇది ఎలా వెళ్తుంది, ఏ రీతిలో వెళుతుంది అని చెప్పి, ఎందుకంటే తప్పులు వంటి నీరుని పక్కన పెట్టి నిజమైన యొక్క భావాన్ని, ఎందుకంటే పాలు వంటి పరమార్థాన్ని పక్కన తీసి పెట్టుకుని వారు పక్కన పెట్టి ఆ ఉపన్యాసకుడు ప్రబోధ అయిపోయిన తర్వాత మళ్ళీ మళ్ళీ దాన్ని సరిచేసి మళ్ళీ బాబు నాయన గారు ఈ రీతిలో చెప్పుకెళ్ళారని మళ్ళీ విడమర్చి మళ్ళీ మన అందరికీ చెప్పుకొస్తారు. ఇది నాయన. అలాగనే నాయన గారు ఒకటి అన్నారు ఇందాకల, బ్రహ్మనగా గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. అంటే బ్రహ్మ కాదు, విష్ణు కాదు, మహేశ్వరుడు కాదు, సాక్షాత్ పరబ్రహ్మమూర్తి కాదు అన్నారు. కరెక్టే. ఎందుకంటే కరెక్ట్ అన్నాము, గురువును వర్ణించే బ్రహ్మ అన్నాము మనం. ఫస్ట్ ఏమన్నా మనం ప్రతిదానికి కూడా గురువును వర్ణించి బ్రహ్మ అన్నాము. గురువు లేకుంటే బ్రహ్మ లేడు, అంటే గురువును వర్ణించకపోతే బ్రహ్మ లేడు. గురువుని వర్ణించబోలే వర్ణించలేకపోతే విష్ణువు లేడు. గురువుని వర్ణించలేకపోతే మహేశ్వరుడు లేడు. గురువు లేకపోతే సాక్షాత్ పరబ్రహ్మమే లేదు. అన్ని దాన్ని కూడా గురుడు కావచ్చింది. అసలు ఆ గురువు అనగా ఏ వస్తువు అని కూడా చెప్పారు, మనందరికీ విడదీసి చెప్పారు. కానీ మన అర్థం చేసుకోవడంలో ఉంది. ఆ గురువు ఎక్కడంటే గురుస్వరూపం ఎక్కడ ఉన్నది, ఏ విధముగా ఉన్నది? గురుస్వరూపం అంటే అది ఏదైనా వస్తువుగా ఉండడం అయితే ఏదో పక్కన పట్టేసుకొని ఏదో నేను ఎక్కడ నేను దాచుకుంటాం, అది దాచుకోనేందుకు కూడా వీలు కానటువంటిది. గురువు అంటే ఏంటి? ఆ గురుస్వరూపం అనగా ఏంటి? ఆ గురుస్వరూపం ఉండబట్టే మిమ్మల్ని అందరినీ నేను చూడగలుగుతున్నాను, మీరందరూ కూడా మమ్మల్ని చూడగలుగుతున్నారు. గురుస్వరూపం లేకపోతే ఎవరు ఎవరే కూడా ఇది కూడా దేన్ని కూడా గ్రహించలేము. గురుస్వరూపమే గుర్తు. ఆ గురుస్వరూపమే ఏంటి? శివోహమై ఉన్నది. ఆ గురు స్వరూప స్వరూపమే సోహంభావమై ఉన్నది. ఆ గురుస్వరూపమే రామతారకమై ఉన్నది. ఆ గురుస్వరూపమే తారకమై ఉన్నది. ఆ గురుస్వరూపమే నేనై ఉన్నది. ఆ గురుస్వరూపమే నువ్వై ఉన్నది. ఆ గురుస్వరూపమే చిద్రూపమై ఉన్నది. ఆ గురుస్వరూపమే సద్రూపమై ఉన్నది. ఆ గురుస్వరూపం ఎలా విభిన్న నామములతో ఉంటున్నారు. ఎందుకంటే ఎనభై నాలుగు రకాల జీవరాశులలో కూడా ఉన్నది కూడా గురుస్వరూపంగా భావించుకోవాలి. దీన్నే మళ్ళీ ఏమన్నారంటే మళ్ళీ ఈ విషయాన్ని తెలుసుకున్నప్పుడు ఇది ఎందుకంటే అండపిండ బ్రహ్మాండం అంతా కూడా ఉన్నది అన్నారు. అందు గురించి ఈ గురుస్వరూపాన్ని తెలుసుకున్న వారి ఎటువంటి మహానీయులని మళ్ళీ వేమన యోగి ఒక పద్యరూపంగా చెప్పాడు. అండముచున్నా పిండముచున్నా బ్రహ్మాండముచున్నా బ్రహ్మముచున్నా చున్నా చుట్టిన వాడు ఎంత సుజ్ఞానయ్య విశ్వదాభిరామ వినువనేమా. అంటే ఏ చున్నాను చుట్టమన్నాడు? ఈ అండ పిండ బ్రహ్మాండములంతా ఏ గురుస్వరూపం అయితే నిండి ఉన్నదో దాన్ని తలుచుకొని నువ్వు లేక చేయమన్నారు. అటువంటి వాడే సుజ్ఞాని. మళ్ళీ దానికి ఏమన్నారు? మళ్ళీ అటువంటి వాడే పుణ్యపురుషుడు అన్నారు. ఉప్పు కర్పూరం ఒక పోలిక నుండి చూడ చూడ రుచుల జాడ వేరు, పురుషులందు పుణ్య పురుషులు వేరయ్యా విశ్వదాభిరామ వినువరేమా అన్నారు. వాళ్ళు కూడా మనలాగానే ఉంటారు. పురుషులు పుణ్య పురుషులు అన్న వాళ్ళు కూడా మనలాగానే ఉంటారు. వాళ్ళు ఎక్కడి నుంచో లేరు. కానీ పుణ్య పురుషులు జాడ పుణ్య పురుషులకే తెలుసు, పురుషుల జాడ పురుషులకే తెలుసును. అటువంటి విషయాలు ఎందుకంటే ఈ విషయాలు ఎందుకంటే మనం ఎందుకంటే బాగా ఎందుకంటే నేను మనలో ఉన్నటువంటి జ్ఞానతత్వమే అన్ని దానికి మూల కారణమై ఉన్నది కాబట్టి ఆ తాలూకా ఆ జ్ఞానం అనే యొక్క గుర్తుని విడిపించుకోనేందుకే మనం సద్గురు పాదములు పట్టి ఉన్నాము.
ఆ జ్ఞానం అనే వస్తువు ఎక్కడైతే మనకి దేని వల్ల కూడా తెలియబడదు. ప్రపంచంలో అనేక అనేక గ్రంథాలు ఉన్నాయి. రామాయణం ఉంది, మహాభారతం ఉంది, భాగవతం ఉంది, ఇతిహాస శాస్త్రాలు ఉన్నాయి, స్మృతులు ఉన్నాయి, వేదములు ఉన్నాయి, ఉపనిషత్తులు ఉన్నాయి. ఎన్ని చదివినప్పటికైనా సరే మాత్రము ఆ జ్ఞానాన్ని కూడా ఎవరు కూడా తెలుసుకోలేము. ఆ జ్ఞానతత్వమే ముఖ్యమైనది కాబట్టి అందరూ కూడా ఆ జ్ఞాన వస్తువును తెలుసుకుని అది ఎక్కడో లేదు నాయన, అది ఎక్కడో మనలోనే ఉంది, మన గురు స్వరూపంలోనే ఉన్నది కాబట్టి మీరందరూ ఆ విషయం తెలుసుకోలేదు. ఎందుకంటే నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు సద్గురు ధన్యవాదములు. నేను సెలవు తీసుకుంటున్నాను. మరి.